హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం చూడబోయే టాపిక్ వచ్చేసి లిస్ట్స్. మనకి HTML కోడ్ని రాయడానికి కానీ రన్ చేయడానికి కానీ, రన్ చేయడానికి అయితే బ్రౌజర్లు సరిపోతాయి, ఏ బ్రౌజర్ అయినా. కానీ రాయడానికి VS code అయితే మనకి ఫ్రీగా అనుకూలంగా సజెషన్స్ ఉంటాయండి. అందుకని VS కోడ్ని యూజ్ చేస్తాము. మీరు కావాలంటే క్రోమ్ బ్రౌజర్ నుంచి కానీ ఎక్కడి నుంచి గూగుల్లో నుంచి కానీ డౌన్లోడ్ చేసుకోవచ్చు VS code అనే సాఫ్ట్వేర్ని. ఇది ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసుకొని ఒక ఫోల్డర్ క్రియేట్ చేసుకొని అందులో ఒక ఫైల్ని .html అనే నేమ్ తోటి క్రియేట్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి మనకి స్ట్రక్చర్ అంతా రాయాల్సిన అవసరం లేదండి, మనం రీసెంట్ వీడియోస్లో చెప్పినట్టుగా. ఇక్కడ మనకి జస్ట్ షిఫ్ట్ ప్లస్ 1 కొట్టి ఎంటర్ కొట్టంగానే మొత్తం ఇక్కడ ఓపెన్ అయిపోతుందండి. అంటే స్ట్రక్చర్ అంతా వచ్చేస్తుంది. ఇక్కడ టైటిల్ అండి, మనకి లిస్ట్ కాబట్టి లిస్ట్ పెట్టుకుందాం. సో ఇది మనకి బ్రౌజర్లో రన్ చేయాలి కదండి ఒక వెబ్ పేజ్ని. ఇక్కడ రైట్ క్లిక్ ఇచ్చి మనకి కాపీ పాత్ తీసుకొని బ్రౌజర్ ఓపెన్ చేసి బ్రౌజర్లో పేస్ట్ చేస్తే మనకి అది అనేది లోడ్ అయిపోతుందండి. చూడండి, ఇక్కడ మనకి టాప్లోనే లిస్ట్స్ అనే టైటిల్ కనిపిస్తుంది కదా. సో మనము ఇప్పుడు మొదలెడదామండి. ఇంకా ఆర్డర్ లిస్ట్, మనకి లిస్ట్స్ వచ్చేసి 4 టైప్స్ అండి. జనరల్గా అయితే 3 టైప్స్, ఫోర్త్ వన్ వచ్చేసి combination of any 2 or more అండి. ఫస్ట్ వన్ వచ్చేసి ఆర్డర్ లిస్ట్. ఇందులోనే మనము OL tag and LI tags use చేస్తామండి. ట్యాగ్స్ అవి రెండు, OL అనేది పేరెంట్ ట్యాగ్, LI అనేది చైల్డ్ ట్యాగ్. స్టార్ట్ టైప్ అనేది ఈ రెండు అట్రిబ్యూట్స్ అండి. అవి ఎలా యూజ్ చేయాలో ఇందాక నెక్స్ట్ చెప్తాను. మళ్ళీ నెక్స్ట్ అన్ఆర్డర్ లిస్ట్ అండి. ఇందులోనే మనకి UL tag, LI tag ఈ రెండు ట్యాగ్స్ యూజ్ చేస్తాము. ఇందులో స్టార్ట్ అట్రిబ్యూట్ ఉండదండి, టైప్ మాత్రమే ఎక్కువగా యూజ్ చేస్తాం మనము. నెక్స్ట్ వచ్చేసి డిస్క్రిప్షన్ లిస్ట్ అండి. ఇందులోన DL, DT, DD ఈ 3 ట్యాగ్స్ని యూజ్ చేస్తామండి. ఇందులోన మనకి అట్రిబ్యూట్స్ ఏమీ అంతగా ఉండవు, అవసరం ఉండదు. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ లిస్ట్ వచ్చేసి combination of 2 or more list అండి. ఫస్ట్ మనం ఆర్డర్ లిస్ట్ నుంచి చూద్దామండి. OL tag LI into 3, ఒక 3, అదే మనకి షార్ట్ కట్ అండి ఇది. ఎన్ని కావాలి లిస్ట్ ట్యాగ్లని ఇంటూ 3 పెట్టి ఎంటర్ కొడితే 3 వచ్చేస్తాయండి. ఇక్కడ మనము హెల్లో కొట్టేసి వరల్డ్ కొట్టేసి HTML ఏదో ఒకటి శాంపుల్ తీసుకుంటున్నానండి. దీన్ని ఇప్పుడు మనం రన్ చేస్తే ఇక్కడ బ్రౌజర్లో సేవ్ చేసి ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి మనకి ఆర్డర్ లిస్ట్ కదండి, అందుకనే మనకి 1 2 3 ఒక ఆర్డర్లో చూపిస్తున్నాయి. ఇది బై డిఫాల్ట్ ఆర్డర్ అండి, 1 2 3. ఈ టైప్ని మనం చేంజ్ చేసుకోవచ్చు. సో దానికోసం మనము టైప్ అనే అట్రిబ్యూట్ని యూజ్ చేసుకుంటే ఇక్కడ చూపిస్తున్నాయి చూడండి, మనకి ఈ 5 టైప్స్ని మనం యూజ్ చేసుకోవచ్చు.
ఇది ఇలాగండి. సో స్టార్ట్ అలాగా మనకి టైప్ అనేది ఇలా వర్క్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి స్టార్ట్ అండి. స్టార్ట్ అనేది ఎందుకు యూజ్ అవుతుందంటే ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలనుకుంటున్నాం అనే దాన్ని రిప్రజెంట్ చేస్తున్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్ నాకు 1 2 3 వద్దు, 4 నుంచి స్టార్ట్ అవ్వాలి అనుకుంటే స్టార్ట్ 4 ఇచ్చి రీలోడ్ చేస్తే అది 4 నుంచి స్టార్ట్ అవుతుందండి. మనకి ఏబిసిడీలో డి అనేది ఫోర్త్ లెటర్ కదండి, అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది ఓఎల్ ట్యాగ్ గురించి అండి, I mean order list గురించి. నెక్స్ట్ అన్ఆర్డర్ లిస్ట్ అండి. ఇందులోన అన్ఆర్డర్ లిస్ట్లోన మనకి ఒక 2 ట్యాగ్స్ తీసుకుందామండి. ఒకటి వచ్చేసి శామ్, ఇంకోటి వచ్చేసి జామ్. సో ఫర్ ఎగ్జాంపుల్ ఊరికే తీసుకున్నానండి. ఇందులో అన్ఆర్డర్ లిస్ట్ అనేది ఇలా వస్తుందండి. ఇందులో మనకి స్టార్ట్ అనేది యూజ్ చేయలేము, ఎందుకంటే మనకు పర్టికులర్ ఒక రేంజ్ అనేది ఉండదు కాబట్టి మనం స్టార్ట్ అనే అట్రిబ్యూట్ని యూజ్ చేయలేమండి. కానీ టైప్ అనే అట్రిబ్యూట్ని యూజ్ చేస్తామండి. టైప్ యూజ్ చేసుకొని మనకి స్క్వేర్ పెట్టుకుంటే ఆ సింబల్ అనేది స్క్వేర్ లెక్ చేంజ్ అయింది. మీరు గమనించారో లేదో అది స్క్వేర్ లెక్ చేంజ్ అయిందండి. ఇలాగనే మనకి సర్కిల్ అనేది కూడా ఒకటి ఉంటుందండి. ఇవి అందులో స్టైల్స్ అంతే మనకు. ఇది సర్కిల్ అండి. బై డిఫాల్ట్ డిస్క్ అనేది ఉంటుంది. మనం సర్కిల్ స్క్వేర్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి డిస్క్రిప్షన్ లిస్ట్ అండి. డిస్క్రిప్షన్ లిస్ట్కి డిఎల్ ట్యాగ్ యూజ్ చేస్తాము. ఇందులోన మనకి డిటి ట్యాగ్ అండి, అంటే డిస్క్రిప్షన్ టైటిల్ ట్యాగ్. మళ్ళీ ఇందులోనే మనకి data, I mean description data tag కదండి. ఇది షార్ట్ కట్ అండి. ఇలా ఇచ్చుకొని ఎంటర్ క్లిక్ చేయగానే మనకి ఇలా వచ్చేస్తుంది. మనకి ఇందులోనే ఇవ్వకూడదు కండి. ఇక్కడ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ టైగర్ తీసుకున్నాం అనుకోండి. టైగర్ యొక్క మనకి for example tiger is a wild animal ఇలా తీసుకున్నాం అనుకోండి. ఇది ఎలా వస్తుందో చూద్దాం. ఇక్కడ కనిపిస్తుంది కదండి, డిస్క్రిప్షన్ టైటిల్ కింద దానికి సంబంధించిన డేటా అనేది వస్తుందండి. ఇలా మనకి ఈ డిస్క్రిప్షన్ లిస్ట్ అనేది యూజ్ అవుతుంది. And coming to nested list అంటే మనకి combination of 2 or more అండి. అది ఎలాగో మీకు చేస్తూ మీకు అర్థమైపోతుంది. అండ్ కమెంట్స్ ఎలా ఉంటాయో చూపిస్తాను చూడండి. కమెంట్ చేయడానికి, కమెంట్ అంటే ఏం లేదండి, మనకి వెబ్ పేజ్లోన ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇవి కనిపించుకోకుండా ఉండడానికి చేసేదాన్ని కమెంట్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ లైన్ నాకు కనిపించకూడదు అనుకుంటున్నాను. Control and question mark symbol ఉంటుంది కానీ దాని మీద క్లిక్ చేయగానే ఇలా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇది మనం రీలోడ్ చేస్తే ఇక్కడ కనిపించదండి, ఎందుకంటే మనం కమెంట్ చేసాం కాబట్టి. మళ్ళీ అది అన్కమెంట్ కావాలంటే సేమ్ అదే కంట్రోల్ ప్లస్ క్వశ్చన్ మార్క్ అండి. రైట్ సైడ్ మనకి కంట్రోల్ బటన్ పైననే క్వశ్చన్ మార్క్ అనేది ఉంటుంది, దాన్ని క్లిక్ చేయగానే వెళ్ళిపోతుంది. మళ్ళీ రీలోడ్ చేస్తే మళ్ళీ కనిపిస్తుందండి. సో ఇది వీడియో అండి. Thank you.